అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియో అనేది పూర్తిగా మగవాళ్ళకి ప్రత్యేకం. మగవాళ్ళకి నరాల బలహీనత, అలాగే నరాలకు సంబంధించి సమస్యలు ఏదైనా ఉన్నట్లయితే ఈ వీడియోని చివరి వరకు చూడండి. చాలా మంచి చిట్కానైతే చెప్పబోతున్నాను. ముఖ్యంగా మగవారిలో యవ్వన శక్తిని పెంచే ఒక చిట్కా అయితే ఈ వీడియోలో ఉంటుంది. యవ్వన శక్తిని అంటే కొంతమందికి ఏంటంటే మనసులో కోరిక ఉంటుంది, స్త్రీ వద్దకు వెళ్ళాలి, ఆమెతో ఆనందంగా ఉండాలి అనే ఒక కోరిక అయితే ఉంటుంది. వారి మనసులో కోరిక ఉన్నప్పటికీ వారి యొక్క శరీరం అనేది సహకరించదు. ఇలా కొందరిలో ఉంటుంది. కొందరిలో ఏంటంటే కోరిక కూడా ఉండదు, అంటే మనసులో వెళ్ళాలి అనే ఒక కోరిక కూడా ఉండదు అనమాట. ఇలాంటి వాళ్ళకి అంటే కోరిక ఉండి ఆ శరీరం సహకరించిన వాళ్ళకి, అలాగే కోరికలు లేని వాళ్ళకి కూడా ఈ యొక్క వీడియోలో మంచి నేను ఒక ప్రకృతి సిద్ధమైన ఔషధాన్ని మీకైతే పరిచయం చేయబోతున్నాను. దీన్ని ఎవరైతే ఉపయోగించుకుంటారో, ఎవరైతే ఈ ఔషధాన్ని స్వీకరిస్తారో వాళ్ళు చాలా ఆరోగ్యవంతులుగా ఉంటారు. అలాగే వారి మనసులో స్త్రీ వద్దకు వెళ్ళి ఆమెను చక్కగా సంతోషపరచాలి అనే ఒక ఆలోచన ఎక్కువ అవుతుంది. అంటే వారి యొక్క శక్తి అనేది దాదాపుగా ఉన్నదానికన్నా చాలా రెట్లు రెట్టింపు అవుతుంది. అయితే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. ఇది ప్రకృతి సిద్ధంగా ఇలాంటి మాగాణి ప్రాంతాల్లో మనకు దొరుకుతుంది. పూర్వకాలంలో ఈ పురుషులు ఎవరైతే నపుంసకత్వంగా ఉన్నారో, అంటే వారి శృంగార శక్తి తక్కువగా ఉందో, అలాంటి వాళ్ళకి గ్రామీణ మూలికా వైద్యులు ఈ చెట్టు ద్వారానే, అంటే ఇప్పుడు ఈ వీడియోలో నేను చూపించబోయే చెట్టు ద్వారానే మంచి పసరు ఇచ్చేవాళ్ళు. ఈ పసరుని ఎవరైతే తాగుతారో వారు ఇక మంచి బలవంతులుగా, నరాల బలహీనత తొలగిపోయి మంచి సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉండి, మంచి బలవంతులుగా ఉండి ముఖ్యంగా స్త్రీని చాలా తృప్తిపరుస్తూ ఉంటారు. మరి అదేంటో, ఆ అరుదైన మొక్క ఏంటో మీకైతే చూపించబోతున్నాను. మరి ఇలాంటి రహస్యాల కోసం, ప్రకృతిలో ఉన్న రహస్యాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఎవరైనా సరే ఏదైనా మొండి సమస్యతో ఎంతో కాలంగా ఆ మొండి సమస్యలతో బాధపడుతున్నట్లయితే దయచేసి ఈ వీడియో కింద మీ సమస్య ఏంటో కూడా కామెంట్ అయితే రాయండి. నేను ఆ కామెంట్ని పరిశీలించి మీ సమస్యలు తగ్గించే మొక్కలు, చెట్లు, చిట్కాలు అయితే నేను చూపిస్తాను. దయచేసి వీడియోని ముగింపు వరకు చూడండి. కొంచెం చూసి కొంచెం చూడకుండా అలా ఉండొద్దు. మంచి మంచి విషయాలు కాబట్టి పూర్తిగా చూడండి, మీకు చక్కగా ఒక అవగాహన అయితే ఉంటుంది. ఇప్పుడు ఈ వీడియోలో ఒక మొక్కను మీరు బాగా గమనించండి. ఈ మొక్క అదిగో చూడండి, అవి కూడా అవే. మాగాణి ప్రాంతాల్లో ఇవి గుంపులు గుంపులుగా ఉంటాయి. ఒకసారి చూడండి చెట్టుని. దీని యొక్క పువ్వులు గుండ్రంగా బంతుల మాదిరిగా ఉన్నాయి. దీని ఆకులు చూడండి ఎలా ఉన్నాయో.
చూశారు కదా, దీనిని బోడతరం అంటారు. ఒక్కొక్క చెట్టుకి ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరైతే ఉంటుంది. కానీ దీనికి అన్ని ప్రాంతాల్లో కూడా బోడతరంగానే పిలుస్తూ ఉంటారు. తెలుగులో బోడతరం అంటారు. సంస్కృతంలో దీన్ని ముండి అంటారు. ముండి ఇది మాగాణి ప్రాంతాల్లో గట్ల వెంట, అలాగే చెరువు గట్ట పైన అక్కడక్కడ ఘాటైన వాసనతో మనకి ఇది కనిపిస్తూ ఉంటుంది. ఇది అన్ని కాలాల్లో మనకి కనిపిస్తూనే ఉంటుంది. వేసవిలో కానీ, వర్షాకాలం కానీ, శీతాకాలం కానీ దీన్ని ఉపయోగిస్తూనే ఉంటారు. ఆ పూర్వకాలంలో దీన్ని గ్రామాల్లో కోళ్ల యొక్క పేలు, అంటే కోళ్లకు పేలు పడుతూ ఉంటాయి కదా, ఆ పేలు పోవడానికి దీని యొక్క కాయల్ని, అలాగే అంటే ఈ కాయలు బంతుల్ని, పువ్వుల్ని, అలాగే వీటిని ఉపయోగిస్తూ ఉంటారు. ఈ చెట్టు సమూలం అంతా కూడా ఔషధోపయోగంలో ఇందులో పనికిరాందంటూ ఏం లేదు. అయితే ఇది ఎన్నో రకాల జబ్బుల్ని తగ్గిస్తుంది. ముఖ్యంగా మగతనం శక్తిని ఇది బాగా పెంచుతుంది. అది ఎలాగో చూద్దామండి. దానికన్నా ముందుగా కొన్ని విషయాలు. ఇది వెంట్రుకలు నలుపు అంటే తెలుపు వర్ణంలో ఉన్న, తెలుపు రంగులో ఉన్న తెల్లబడ్డ వెంట్రుకలను కూడా ఇది నలుపు రంగులోకి మార్చడం బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు దీని యొక్క రసాన్ని తీసుకోవాలి. ఇగో ఈ యొక్క ఆకుల రసం, ఈ యొక్క ఆకుల్ని రోట్లో వేసి బాగా దంచి రసం తీసి ఈ రసాన్ని ప్రతిరోజు తలకి పట్టిస్తూ ఉన్నట్లయితే కొంతకాలానికి తెలుపు వర్ణంలో ఉన్న వెంట్రుకలు కాస్త నలుపు రంగులోకి మారతాయి. ఇది వాస్తవం అండి. తెల్ల వెంట్రుకల్ని నల్లగా మార్చాలంటే దీని ద్వారానే ఔషధములు కూడా తయారు చేస్తూ ఉంటారు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు ఉండవు. మీరైతే ప్రయత్నం చేయండి. ఇక నేత్ర వ్యాధులు అంటే కంటికి సంబంధించిన జబ్బులతో బాధపడుతున్నట్లయితే కండ్ల కలక, కళ్ళు చురుకుపోట్లు, అలాగే చూపు తక్కువగా ఉండి ఈ సమస్యతో బాధపడుతున్నట్లయితే దీన్ని నీడలో ఎండించిన దీని యొక్క వేరు తీసుకొని దాన్ని నీడలో ఎండించి బాగా దంచి ఇంకా అవకాశం ఉంటే దోరగా వేయించుకొని ఒక చూర్ణం అయితే చేయాలి. ఈ చూర్ణాన్ని ఒక స్పూన్ మోతాదుగా ఇందులో సమానంగా పటిక బెల్లం కానీ, తేనె కానీ, ఏదైనా చక్కెర కానీ సమానంగా దీన్ని కలిపేసి తినిపిస్తూ ఉన్నట్లయితే అన్ని రకాల నేత్ర వ్యాధులు తగ్గటమే కాకుండా నేత్రాల యొక్క చూపు కూడా బాగా పెరుగుతుంది. ఇంకా ఆంత్రక్రిములు అంటే కడుపులో ఉన్న నులిపురుగులు, పొట్టల్లో ఉండే నులిపురుగుల సమస్యతో బాధపడుతున్న వారు దీని యొక్క చూడండి బంతులు, ఈ బంతులు తీసుకొని బాగా ఎండబెట్టి బాగా దంచి చూర్ణం చేయాలి. ఈ ఒక చూర్ణం ఒక స్పూను తినిపిస్తూ ఉన్నట్లయితే పిల్లల్లో ఉన్న నులి పురుగులు, అంటే పెద్దవాళ్ళకు కూడా బాగా పనిచేస్తుందండి, పిల్లలకి ఇది ఎక్కువగా పనిచేస్తుంది. పూర్వకాలంలో పిల్లలకి నులి పురుగులు ఉండైతే దీనే వైద్యం చేసేవాళ్ళు. ఇక గండమాల, గండమాల అంటే కంఠం చుట్టూ ఉండే ఈ యొక్క కణుతులు లాంటివి ఉంటాయి. దానికి చేయాల్సింది ఏంటంటే ఈ బోడతరం యొక్క ఆకులు తీసుకొని దీన్ని రసం కానీ, లేదా దీని వేరు నుంచి తీసిన పొడి కానీ, లేదంటే దీన్ని వేరుని బాగా దంచి దీన్ని కానీ ఇది ఆ గండమాల చుట్టూ, గండం చుట్టూ ఉన్న వాటిపైన దీన్ని మర్దన చేస్తూ ఉండాలి. రసం కానీ లేదంటే పేస్ట్ కానీ ఈ విధంగా చేసినట్లయితే అద్భుతమైన ఫలితం అనేది మన సొంతం అవుతుంది. ఇక ఇది మొలల వ్యాధికి కూడా చాలా బాగా పనిచేస్తుందండి. మొలల వ్యాధికి సంబంధించి అద్భుతమైన ఔషధం. దీని యొక్క కాండం పట్ట అంటే చూడండి, మనం చూస్తున్నాం కదా కాండం, దానిపైన ఒక తెలుపు వర్ణంలో ఉంది చూడండి పట్ట, దీన్నే బెరడు అంటారు. దీన్ని ఎండబెట్టి బాగా దంచి పొడి చేసి చూర్ణం చేసుకోవాలి. ఈ చూర్ణం ఒక చెంచా తీసుకొని ఇందులో ఆ చెంచా చూర్ణాన్ని ఒక గ్లాసు మజ్జిగలో వేసి కలుపుకొని తాగుతూ ఉండాలి. ఇలా చేయడం ద్వారా అర్షమలలు ఏమైతే ఉన్నాయో వాటికి కూడా బాగా ఇది మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇక యవ్వన శక్తికి, పురుషుల్లో యవ్వన శక్తికి ఇది ఒక అద్భుతమైన ఔషధం అండి. ఈ యవ్వన శక్తి బాగా పెరుగుతుంది. ఈ యొక్క బోడతరం మొక్క సమూలం తీసుకోవాలి. సమూలం తీసుకొని దీన్ని బాగా దంచి రసం తీసి ఇందులో పటికి బెల్లం కలిపి రోజుకి 2 సార్లు చొప్పున దీన్ని సేవిస్తూ ఉన్నట్లయితే యవ్వన శక్తి బాగా పెరుగుతుంది. ఇక నరాల బలహీనత సమస్యతో ఎవరైనా బాధపడుతున్నట్లయితే బోడతరం చెట్టు యొక్క కషాయం అంటే ఈ చెట్టు సమూలం తీసుకొని ముక్కలు ముక్కలుగా కట్ చేసి దీన్ని శుభ్రంగా నీళ్ళతో కడిగి ఒక గ్లాసు నీళ్ళలో ఈ ముక్కలన్నీ వేసి బాగా కషాయం కాసుకొని, గ్లాసు కాస్త అర గ్లాసు అయిపోవాలి. అప్పుడు దీని యొక్క కషాయం కాసుకొని ఇందులో శొంఠి అలాగే మిరియాలు వేసి ఈ కషాయంలో మళ్ళా ఒకసారి కాచి దీన్ని కొంచెం కొంచెం తాపిస్తూ ఉండాలండి. ఏదైనా చూడండి, మొదటగా మీరు అలవాటు చేసుకునేటప్పుడు ఒక స్పూన్ నుంచి ప్రారంభించాలి. స్పూన్కి మీరు మొదటగా తీసుకుంటూ తర్వాత స్పూనున్నర, 2 స్పూన్లు అలా తీసుకుంటూ ఉండాలి. అలా చేస్తేనే మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇక దీనికి పురుషుల్లో కొంతమంది చిన్నతనంలోనే వారికి బలహీనతంగా ఉంటారు, అంటే నపుంసకత్వంగా వారు ఉంటారు. అలాంటి వారు ఈ పచ్చి బోడతరం యొక్క వేరుని తీసుకొని బాగా దంచి ముద్దగా చేసి దానికి 4 రెట్లు నువ్వుల నూనె చేర్చి దీనికి ఈ తైలానికి 4 రెట్లు నీటిని కలిపి ఒక కళాయిలో గిన్నెలో కానీ వేసి దీనిపైన బాగా ఇంకిపోయేలా చేసి తర్వాత వడగట్టాలి. ఈ తైలాన్ని రోజుకి 5 లేదా 10 చుక్కలు తమలపాకులో కలిపి సేవిస్తూ ఉన్నట్లయితే ఇక చూడండి, ఆ పురుషుడు ఆది నుంచి నపుంసకత్వంగా ఎలా అయితే ఉన్నాడో అతను భవిష్యత్తులో రెట్టింపు అయిపోయే శక్తితో పూర్తిగా సంపూర్ణ మగతనం శక్తిని అతనైతే పొందుతాడు. ఇది వాస్తవం, యథార్థం అండి. చాలా చాలా అద్భుతమైన ఫలితాలు ఇందులో ఉంటాయి. కాకపోతే దీన్ని మనం ఉపయోగించుకోవాలి అనుకున్నప్పుడు పథ్యాలు కూడా బాగుండాలి. ఎందుకంటే ఆయుర్వేదం అనేది, అంటే ఆధునిక వైద్యం వేరు, ఆయుర్వేదం వైద్యం వేరు. ఆధునిక వైద్యంలో ఎలా వాడినా ఇబ్బంది లేదు. కానీ ఆయుర్వేద వైద్యంలో ఏదన్నా ఒకటి సంపూర్ణంగా మనకి ఫలితాలు రావాలి అనుకున్నప్పుడు మనం దానికి పథ్యాలు కూడా నిక్కచ్చిగా మనం ఉంటేనే మంచి ఫలితాలు అయితే ఉంటాయి. మరి ఏంటండి పథ్యాలు ఏంటి అంటే, మాంసము, అధిక మసాలాలు, అధిక నీచు పదార్థాలు, అధిక వేడి చేసే పదార్థాలు, పులుపు పదార్థాలు తినకుండా ఉంటే ఫలితం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. వీటిలో ఏదైనా మనం తిన్నట్లయితే ఫలితం రాక మనం బాధపడాలి. కాబట్టి మీరు ఖచ్చితంగా ఇప్పుడు ఈ వీడియోలో నేను చెప్పిన విధంగా మీరు చెయ్యండి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు ఉండవు. ఇది విషపూరితమైన మొక్క అయితే కాదు, ఇది ఒక ఔషధ మొక్క. కడుపులోకి దీన్ని తీసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. కానీ తగు మాత్రంగా, తగు మోయినంగా, ఒక మోతాదుగా మాత్రమే మీరైతే తీసుకోండి.